ఇవాళ టాపిక్ వచ్చి, ఇవాళ నేను డిస్కస్ చేయబోయేది how to boost your immune system, your health energy by following just one day ritual. You know జ్యోతిష్ శాస్త్రంలో సూర్యగ్రహానికి లేదా సూర్య భగవానుడికి అత్యంత ప్రాముఖ్యత ఇవ్వబడిందండి. మీరు గమనిస్తే ఎక్కువగా పూర్వకాలంలో సూర్యునికి సంబంధించిన దేవాలయాలు ఉండేవండి అప్పట్లో. అవి రాను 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 దాని ప్రాముఖ్యత తగ్గిపోయింది. యాక్చువల్లీ ఈ సూర్య దేవుని ఆలయాలు రూపాంతరం చెంది సూర్యనారాయణ భగవానుడిగా మారిపోయిన సంగతి మనం గమనించవచ్చు. ఇక్కడ సూర్య are sun ప్లానెట్ని గ్రీక్ వాళ్ళు సోల్ అనే పదాన్ని వాడారండి. మన భారతీయులు ఆత్మ అని పిలుస్తారు. మానవ జీవితాన్ని నడిపించే ఒక కనిపించని శక్తి ఆత్మ. ఇక్కడ సూర్య గ్రహాన్ని జ్యోతిషంలో ఆత్మకారకుడు అంటారండి. సహజ ఆత్మకారకుడు, స్థిర ఆత్మకారకుడు. ప్రతి జీవిలోనూ ప్రతి ప్రాణిలోనూ నడిపించే శక్తి అదొక్క సూర్య భగవానుడికే ఉందండి. అందుకే ఇక్కడ సర్వాత్మ అని కూడా అంటారు. Just like in modern days now we are using solar energy for electricity, the same sunlight electrifying the human body that directly connects to our immune system. మన ఆరోగ్య శక్తి, మన రోగ నిరోధక శక్తి, మనం ఎంత సూర్యరశ్మిని మన శరీరంపై తీసుకుంటున్నాం అనే దానిపైన ఆధారపడుతుందండి. మీరు ఇప్పుడు స్క్రీన్ పైన చూడవచ్చండి, పంచభూతాలు మరియు గ్రహాల కనెక్షన్ ఎలా ఉంటుందో మీరు చూడొచ్చు. తొమ్మిది గ్రహాలని టూ సెట్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఒక సెట్లో పంచభూతాలకు సంబంధించి ఒక్కొక్క ఎలిమెంట్ సోర్స్గా డివైడ్ చేస్తే, ఆ సోర్స్ని హ్యూమన్ లైఫ్కి లేదా భూమిపై ఉన్న ప్రతి ప్రాణికి తీసుకొచ్చే ఎనర్జీని మరొక సెట్ని డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఆయా గ్రహాలు నిర్దిష్టమైన కార్యం మీద పనిచేస్తాయండి. బేసిక్గా ఇవాళ మనం మాట్లాడుకున్న టాపిక్ ఫైర్ ఎనర్జీ గురించి, బేసిక్గా అగ్నితత్వం గురించి, యాజ్ పర్ జాతక పారిజాత అండ్ జాతక తత్వ. మీరు ఒకే ఒక రోజు వైదిక జ్ఞానం పాటించడం వల్ల మీలోని ఆరోగ్య శక్తి పెరుగుతుంది. అది ఏ రోజు అంటే నోట్ చేసుకోండి, అది మీ పుట్టినరోజు, వార జన్మదినం, I mean birth day. మీరు ఇప్పుడు గురువారం రోజు పుట్టారనుకుందాం. ప్రతి వారంలో వచ్చే ప్రతి గురువారాన్ని మీరు ప్రత్యేకంగా తీసుకొని ఆ రోజు కనుక మీరు సూర్యాధరణ చేస్తూ లేదా మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఆ రోజు సాత్వికమైన భోజనం చేసి ఆ రోజు మీరు స్పెషల్ డేగా దాన్ని రిమైండ్ చేసుకొని ఈ విధమైన వేదిక జీవితాన్ని అదొక్కరోజు పాటిస్తే ముఖ్యంగా మీలోని శక్తి మళ్ళీ పెరుగుతుందండి. ఇది చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. మీరు అడగొచ్చు ఇప్పుడు, పుట్టిన వారా రోజునే ఎందుకు అని. ఎందుకంటే మెదడుకి ఎలాగైతే మెమరీని చేర్చుకునే శక్తి ఉందో, బాడీకి కూడా ఒక రకమైన జ్ఞాపక శక్తి ఉందండి. Not only the brain, body has its different kind of memory. Because of that, ఒక వ్యక్తి పర్టిక్యులర్ రోజు పుట్టాడు అనుకుంటే తిరిగి మళ్ళీ ఆ వారం ఏడు రోజుల తర్వాత వచ్చే ఆ వారం రోజున తనలో ఉన్న ఎనర్జీ తిరిగి బాల్య అవస్థకి చేరుతుందండి. Means it goes very low. బేసిక్గా whenever the fire energy in that state, you have to maintain certain nourishment. అది ఆధ్యాత్మిక పోషణ కావచ్చు, మంచి ఆహారం కావచ్చు. ఇది ఇంపార్టెంట్ అండి. మీ జీవితంలోకి దైవశక్తిని ఆహ్వానించాలి అనుకుంటే మటుకు నేను మీ పుట్టినరోజుని ప్రిఫర్ చేస్తానండి. Just like a phone battery అయిపోయినప్పుడు ఎట్లయితే మనం మన దాన్ని ఛార్జ్ చేస్తామో ఎలక్ట్రిసిటీ ద్వారా, ఇది కూడా అంతే. నేను చెప్పిన ఈ వార టెక్నిక్ని కనుక మీరు జీవితాంతం పాటిస్తూ వెళ్తే మటుకు I think you don't need a doctor because the remedy is actually within your hands, right?